వస్త్ర సూత్రధారులు ఈ దేవాంగ పురుషులు దేవల మహర్షి జయంతోత్సవాలు ఈరోజు పాలకొల్లు పట్టణంలోనే అత్యంత ఈ యొక్క ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరగడం చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ దేవల మహర్షి మనకి ఈ వస్త్రాలని నేయుటకు ఆయన చేసిన కార్యక్రమంలో భాగంగా అప్పట్లో రాక్షసులు ఈ వస్త్రాలను నేయుటకు ఇబ్బంది పెట్టి అనేక కారణాలకు గురి చేయడం జరిగింది. అప్పుడు మన చౌడేశ్వరి దేవి అమ్మవారిని మన ఈ యొక్క దేవాంగుల యొక్క వస్త్రాలను నేయడానికి ఆవిడ చాలా ప్రోత్సహించి అప్పటికాంచి కూడా ఈ వస్త్రాలు నేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన దేవాంగ కులస్తులే. ఇవాళ దేవుళ్ళకి కానీ, దేవ మహాదేవులకు కానీ, అలాగే శ్రీశైలంలో కానీ, లేకపోతే ఎక్కడన్నా శివాలయం కానీ ఈ తలపాగాలు ఇవన్నీ కూడా నేసేవాళ్ళు ఈ దేవాంగులే. దాన్ని పురస్కరించి ఈ రోజుల్లో ఇటీవల ఈ చేనేత కులాలు కనుమరగడం కారణంగా ఎక్కువ శాతం బట్టల వ్యాపారంలో ఉండడం జరుగుతుంది. అలాగే మన మున్ముందు కూడా ఈ దేవల మహోత్సవ జయంతోత్సవాన్ని అత్యంత వైభవంగా మన నెక్స్ట్ జనరేషన్ కూడా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదే అవి మూడు నుంచి ఒకటి ఉండాలి.
లలిత.